సీతారామ కళ్యాణం వెనుక ఉన్న అంతరార్థం అంటే కేవలం పౌరాణిక సంఘటన కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక దారిలో నడిచే జీవుని ప్రయాణాన్ని, అతడి మోక్ష సిద్ధిని మరియు ధర్మమార్గంలో నడకను చాటిచెప్పే మహాగాథ. దీన్ని మనం గాఢంగా చర్చించాలి, ఎందుకంటే ఇది భగవత్తత్వాన్ని, జీవనతత్వాన్ని ఏకకాలంలో తెలియజేస్తుంది. ఒకటి, సీతారామ కళ్యాణం ఒక ఆధ్యాత్మిక ప్రతీక. ఈ వివాహం ఒక సాధారణ వివాహం కాదు. ఇది జీవాత్మ సీత మరియు పరమాత్మ రామ ల మధ్య జరిగిన పవిత్ర యోగం. జీవాత్మ అనగా మనం, పరమాత్మ అనగా సత్యం, ధర్మం, జ్ఞానం. మనం ఆ పరమాత్మను చేరే మార్గం అనుభవం, ధర్మాచరణ మరియు భక్తి. సీతారామ కళ్యాణం ద్వారా ఇది తెలియజేస్తుంది. రెండు, జనక మహారాజు జ్ఞానస్వరూపి. జనకుడు అనేది కేవలం ఒక రాజు కాదు. ఆయనను ఉపనిషత్తులు విదేహ రాజాగా పిలుస్తాయి. అంటే ఆత్మజ్ఞానాన్ని పొందిన జీవుడు. ఆయన తన కుమార్తెను ధర్మాత్ముడైన రామునికి ఇచ్చాడు. ఇది ఓ సంకేతం, జ్ఞానం జీవాత్మను పరమాత్మ దరికి తీసుకెళ్తుంది. మూడు, సీత భూమిపుత్రి, జీవాత్మ ప్రతీక. సీత భూమిలోంచి అవతరించింది. ఇది జీవాత్మ భౌతిక ప్రపంచంలో జన్మించిన దానికి సంకేతం. ఆమె ధర్మనిష్కురాలు, శుభ్రాత్మ. జీవాత్మ కూడా తన సహజ స్వభావంలో పాపరహితమే కాని మాయవల్ల ఆవరిస్తుంది. సీతదేవి ఎల్లప్పుడూ భగవంతునికి అర్పిత శక్తి. నాలుగు, శివధనుస్సు అహంకారానికి ప్రతీక. శివధనుస్సు అనేది మానవ జీవితంలో ఉన్న అహంకారం, మోహం, మాయ, రాగద్వేషాల సంకేతం. ఈ ధనుస్సును రాముడు ధర్మబలంతో విరగగలిగాడు. అంటే పరమాత్మ మాత్రమే జీవాత్మలోని అహంకారాన్ని ధ్వంసం చేయగలడు. ఇది మనకి చెబుతుంది, పరమాత్మ చేరాలంటే మన అహంకారం ధ్వంసం కావాలి. దాన్ని ధర్మబలంతో మాత్రమే జయించగలము. ఐదు, కళ్యాణం మోక్షసిద్ధి. సీతారామ కళ్యాణం అనేది జీవాత్మ పరమాత్మలో లీనమయ్యే అత్యున్నత స్థితి. ఇది భౌతిక వివాహం కాదు, ఇది లయ అనే స్థితి. ఇందులో మనస్సు, ఆత్మ, శరీరం అన్ని పరమాత్మను ఆశ్రయిస్తాయి. ఇది జరిగేటప్పుడు దిక్కుల నుండి దేవతలు వస్తారు, గానాలు జరుగుతాయి. అంటే ఆ సమయంలో ఆత్మ మోక్ష మార్గంలో లీనమవుతుంది. ఆరు, ఇతర ప్రతీకలు. లక్ష్మణుడు శ్రద్ధ లేదా సేవాతత్వం. జీవాత్మ పరమాత్మను చేరాలంటే ఆత్మసమర్పణ అవసరం. భరతుడు నిష్కామ కర్మ. తాను పదవిలో లేనప్పటికీ ధర్మాన్ని అనుసరించడమే ఆయన తత్వం. శత్రుఘ్నుడు అంతరంగిక శత్రువులను కామ, క్రోధ, లోభ, మద, మత్సర్య జయించే శక్తి. ఏడు, మనకి నేర్పు ఏమిటి? జీవితంలో సీతారామ కళ్యాణం జరగాలంటే మనం శుభ్రంగా ఉండాలి. భక్తి, ధర్మం, క్షమ, వినయంతో జీవితం గడిపితే పరమాత్మ మన జీవనసఖుడవుతాడు. ఈ కళ్యాణాన్ని మన ఇంట్లో జరుపుకోవడం అంటే మన హృదయంలో ఆ శుభకార్యం జరిగించడమే. ఎనిమిది, ఇది ఎందుకు భక్తులందరూ జరుపుకుంటారు? కుటుంబంలో కలహాలు తీరాలని, దంపతుల మధ్య ఐక్యత రావాలని, పిల్లలకు మంచి గుణాలు కలగాలని, ఇల్లు శుభశాంతులతో నిండాలని, మనసులో భగవద్భక్తి పెరగాలని. ఇది సీతారామ కళ్యాణం వెనుక ఉన్న దీర్ఘమైన ఆధ్యాత్మిక రహస్యతత్వం. ఇప్పటివరకు మనం సీతారామ కళ్యాణానికి సంబంధించిన ప్రధాన ఆంతర్యాలు చూసాం. ఇది కేవలం భక్తి విషయం కాదు, ఇది యోగం, తత్వశాస్త్రం, సంస్కృతి జ్ఞానం, విశ్వచక్రాలలో జరిగిన ఆంతర సంబంధం గురించి కూడా చెబుతుంది. తొమ్మిది. రాముని ధర్మమార్గం ఆత్మోన్నతికి మార్గదర్శకుడు. రాముడు మర్యాద పురుషోత్తముడు. అంటే పరమాత్మ లీలాలో కాకుండా నిబద్ధతతో, నియమంతో, నియతితో నడిచే జీవన మార్గాన్ని చూపించేవాడు. సీతతో కలయిక కూడా ధర్మపరంగా జరిగినది. రాముడు స్వేచ్ఛగా సీతను ఎంచుకోలేదు. ఆమెను గెలవాలంటే పరీక్ష, ధనుర్భంగం దాటాలి. ఇది మనకు చెబుతుంది, పరమాత్మను పొందేందుకు పరీక్షలు ఉంటాయి. మనం ఉత్తీర్ణులయ్యాకే దైవ సాన్నిధ్యం లభిస్తుంది. పది. వివాహము లీల కాదు, అది ఓ యజ్ఞం. సీతారామ కళ్యాణంలో దివ్యమైన ఋషులు, దేవతలు పాల్గొన్నారు. ఇది కేవలం ఒక పెళ్లి కాదు, అది బ్రహ్మాండానికి ఒక ధర్మ ప్రతిష్ఠ యజ్ఞం. యజ్ఞంలో హవనం జరుగుతుంది, ఇక్కడ ప్రేమే హవనం. యజ్ఞంలో అహం నాశనమవుతుంది, ఇక్కడ పరస్పర స్వీకారమే ముక్తి మార్గం. ఇది ఒక ఆత్మతో పరమాత్మలో కలిసే యోగ ప్రక్రియ. పదకొండు. రాముని అంతర్గత భావం, సంపూర్ణ సమతాభావం. రాముడు తనను మాత్రమే కాకుండా అందర్నీ సమానంగా చూసేవాడు. ధనుర్వేదంలో ఎంత శక్తివంతుడైనా అహంకారంతో వచ్చినవారిని గౌరవించడు. ఈ మానసిక స్థితి లేకుండా జీవాత్మ పరమాత్మ సన్నిధిని పొందలేదు. ఇదే సీతారామ కళ్యాణానికి గంభీరమైన నేపథ్యం. అహంకారాన్ని విడిచినవాడు మాత్రమే దైవాన్ని పొందగలడు. పన్నెండు. సీతారామ కళ్యాణంలో యోగశాస్త్ర రహస్యాలు. సీతారామ కళ్యాణం సహస్రార చక్రంలో జరిగే దివ్య కలయికను కూడా సూచిస్తుంది. ఈ రహస్యం తంత్రంలో చెప్పబడుతుంది. దీన్ని ఆత్మపరమాత్మ కలయిక గా చూస్తారు. సీత కుండలిని శక్తి, మూలాధార చక్రం. రాముడు శివతత్వం, సహస్రార చక్రం. ధనుర్వేదం నాడీ వ్యవస్థలోని అడ్డంకులు. వివాహం ఆత్మ పరిణామంలో కుండలిని శక్తి పరమశక్తిలో లీనమవడం. ఇది ప్రతి జీవిలో జరిగే అంతర్గత లీల, ఆధ్యాత్మిక అభివృద్ధి యొక్క అత్యున్నత క్షణం. పదమూడు. కళ్యాణం అనంతరం సీతారాములు చేసేది వనవాసం. ఇక్కడే ఇంకో లోతు ఉంది. కళ్యాణం తర్వాత వాళ్లు సుఖసంతోషంగా లేకుండా వనవాసానికి వెళ్తారు. ఎందుకు? ఇది మన జీవితంలో ధర్మ ప్రయాణానికి సంకేతం. మోక్షానికి ముందు మనం ఈ భౌతిక ప్రపంచంలో ధర్మాన్ని పాటిస్తూ పరీక్షలు ఎదుర్కోవాలి. సీతారాముల వనవాసం అనేది మన ఆత్మపై ఉన్న పాప సంస్కారాల కషాయాలను తొలగించే ప్రక్రియగా భావించాలి. పద్నాలుగు. సీతారాముల కళ్యాణం మన ఇంట్లో జరుపుకోవడం వెనక ఉన్న తత్వం. ఇది కేవలం సంప్రదాయంగా కాదు, ఒక శక్తి పరిపుష్టి క్షణం. ఈ కళ్యాణాన్ని ఇంట్లో జరిపితే మన ఇంట్లో శుభశక్తులు ప్రవేశిస్తాయి. ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. పిల్లల భవిష్యత్తు బలపడుతుంది. మన హృదయం రాముని ఆలయంగా మారుతుంది. పదిహేను. కళ్యాణ మహోత్సవంలో పయించే ముఖ్య మంత్రాలు, శ్లోకాలు. ఇవన్నీ స్ఫూర్తి కోసం. కావాలంటే పూర్తి వర్షన్ ఇవ్వగలను. సీతారామ మహామంత్రం. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. వివాహ మంత్రం వేద మంత్ర రూపంలో. ఇయం సీతా మమ సుతా సహ ధర్మచరితవ ప్రతీచ్చ తాం భద్రం తే పాణింగృహ్ణీష్వ పాణినా. ఇది చాలా లోతైన విషయం. మానవ జన్మలో అతి గొప్ప ఆధ్యాత్మిక బోధలతో నిండి ఉన్నది సీతారామ కళ్యాణం.